Tollywood star hero Ajith Kumar మరోసారి వార్తల్లో నిలిచారు. సినిమాల్లోనే కాకుండా నిజ జీవితంలోనూ స్పీడ్ అంటే ప్రాణమిచ్చే ఆయన తాజాగా రేస్ ట్రాక్ పై కారును అత్యంత వేగంగా నడిపారు. దీనికి సంబంధించిన ఓ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. ఆ వీడియోలో అజిత్ ఆడి కారులో గంటకు 232 కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్లడం స్పష్టంగా కనిపిస్తుంది. విదేశాల్లోని ఓ ప్రొఫెషనల్ రేసింగ్ సర్క్యూట్లో దీన్ని చిత్రీకరించినట్లు తెలుస్తుంది. స్పీడ్ మీటర్లపై 232 అంకెను చూపిస్తూ సాగుతున్న ఈ క్లిప్ ఆయన అభిమానులను ఆశ్చర్యానికి గురిచేస్తుంది. అజిత్ కేవలం నటుడే కాదని ఆయన ప్రొఫెషనల్ కార్ బైక్ రేసర్ అనే విషయం తెలిసింది. తనకంటూ ఓ రేసింగ్ టైంను ఏర్పాటు చేసుకొని ఎన్నో అంతర్జాతీయ పోటీల్లో కూడా పాల్గొన్నారు. ఈ క్రమంలో పలుమార్లు విజేతగా నిలిచి ఆయన సత్తా చాటారు. రేసింగ్ పట్ల ఉన్న అమితమైన ఇష్టంతో గతంలో ఆయన తీవ్రమైన ప్రమాదాలకు గురయ్యారు. పలు శస్త్రచికిత్సలు కూడా జరిగాయి. అయినప్పటికీ తన అభిరుచిని మాత్రం ఆయన ఏనాడు వదులుకోలేదు. సమయం దొరికినప్పుడల్లా రేస్ ట్రాక్లపై తన ఫ్యాషన్ను కొనసాగిస్తూనే ఉన్నారు. ఈ తాజా వీడియో ఆయనకు రేసింగ్ మీద ఉన్న అంకిత భావానికి నిదర్శనమని అభిమానులు కామెంట్లు పెడుతున్నారు. ఆడి కారులో గంటకు 232 కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్లడం స్పష్టంగా కనిపిస్తుంది. విదేశాల్లోని ఓ ప్రొఫెషనల్ రేసింగ్ సర్క్యూట్లో దీన్ని చిత్రీకరించినట్లు తెలుస్తుంది. స్పీడ్ మీటర్లపై 232 అంకెను చూపిస్తూ సాగుతున్న ఈ క్లిప్ ఆయన అభిమానులను ఆశ్చర్యానికి గురిచేస్తుంది. అజిత్ కేవలం నటుడే కాదని ఆయన ప్రొఫెషనల్ కార్ బైక్ రేసర్ అనే విషయం తెలిసింది. తనకంటూ ఓ రేసింగ్ టైంను ఏర్పాటు చేసుకొని ఎన్నో అంతర్జాతీయ పోటీల్లో కూడా పాల్గొన్నారు. ఈ క్రమంలో పలుమార్లు విజేతగా నిలిచి ఆయన సత్తా చాటారు. రేసింగ్ పట్ల ఉన్న అమితమైన ఇష్టంతో గతంలో ఆయన తీవ్రమైన ప్రమాదాలకు గురయ్యారు. పలు శస్త్రచికిత్సలు కూడా జరిగాయి. అయినప్పటికీ తన అభిరుచిని మాత్రం ఆయన ఏనాడు వదులుకోలేదు. సమయం దొరికినప్పుడల్లా రేస్ ట్రాక్లపై తన ఫ్యాషన్ను కొనసాగిస్తూనే ఉన్నారు. ఈ తాజా వీడియో ఆయనకు రేసింగ్ మీద ఉన్న అంకిత భావానికి నిదర్శనమని అభిమానులు కామెంట్లు పెడుతున్నారు.